భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోనే అంబేద్కర్ చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోట శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం తీసుకొచ్చిన జీవో తొమ్మిది అమలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. బీసీ రిజర్వేషన్ కు అన్ని రాజకీయ పార్టీలు మద్దతిస్తుంటే మరి ఇప్పుడు ఈ రిజర్వేషన్ ని ఎవరు అడ్డుకుంటున్నారో ప్రజలు, బీసీలు ఆలోచించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసి గవర్నర్ కి కేంద్ర ప్రభుత్వానికి పంపినప్పటికీ దానిని అమలు చేయకుండా కోర్టులను వాడుకొని జీవో పైన స్టే ఇప్పించిందని ఆరోపించారు. ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహిస్తుంటే రాష్ట్ర నాయకులను, కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేశారని, చాలా మంది నాయకులకు దెబ్బలు తగిలాయని, ఇది చాలా దారుణమని అన్నారు. రేపు రాష్ట్రంలో బీసీ సంఘాలు తలపెట్టిన బంద్కు అన్ని రాజకీయ పక్షాల మద్దతు తెలుపుతుంటే అసలు ఈ పోరాటం ఎవరి మీద జరుగుతుందో అర్థం కావాల్సిన అవసరం ఉందన్నారు.
ఆడుతుంది, దీన్ని వెంటనే విరమించుకోవాలి. బీసీ నాయకులు కూడా ఆలోచించాలని చెప్పి సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకవైపు ఆ రిజర్వేషన్ మేము ఆమోదిస్తున్నామని చెప్తూనే అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇస్తా ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరు ఆపుతున్నారు దీన్ని అనేటువంటిది బీసీ ప్రజానీకం ఆలోచించాలి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమే దీన్ని ఆపుదల చేస్తూ ఆ ప్రజల్ని మోసం చేస్తా ఉన్నటువంటి. కాబట్టి దీని పట్ల బీసీ సంఘ నాయకులు కానీ బీసీలు కానీ ఆలోచించాలి. వెంటనే ఈ ఒక రిజర్వేషన్ అమలు చేయాలి. అదే విధంగా ఈ రోజు రాజ్భవన్ చలో రాజ్భవన్ సందర్భంగా అరెస్ట్ చేసినటువంటి నాయకులందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.